అందరికీ నమస్కారము గత కొన్ని రోజులుగా సిపిఐ పార్టీ వాళ్ళు పార్టీ ముసుగు పెట్టుకొని బ్లాక్ మెయిలింగ్ వివరణ చేయడము నా అపార్ట్మెంట్ల మీద ప్లస్ నా కమర్షియల్ కాంప్లెక్స్ మీద అప్రూవల్స్ లేవని చెప్పేసి పబ్లిసిటీ చేయడము నేను కట్టేదానిల మీద నా కస్టమర్లకు నమ్మకం ఉందో కస్టమర్లకు నాకు తెలుసు అదేవిధంగా సిపిఐ పార్టీ వాళ్ళు గతంలో కూడా ఇదే బాబా ఫక్రుద్ది అనే వ్యక్తి వాళ్ళ బంధువు అని చెప్పేసి నడిగడ్ అపార్ట్మెంట్ కోసం ఒక లోకాయుక్తలో కేసు ఇస్తాను ఆ లోకాయుక్తలో కేసు అప్రూవల్స్ లేవని పెట్టేస్తే మళ్ళీ అప్రూవల్స్ అన్నీ తీసుకుపోయి చేసిన తర్వాత అతని మీద ఏమని అడిగితే బాబా ఫక్రుద్ది ఫైవ్ లాక్స్ అడగమన్నాడు అతని బంధువుని నేను మీకు ఫైవ్ లాక్స్ ఇస్తే నేను విత్డ్రా చేసుకుంటా లేకుంటే చేసుకోవాలని చెప్పాను కానీ అతనికి నువ్వు విద్ర ఏం చేసుకోవద్దు నేనే కోర్టుకు అన్ని సబ్మి సమర్పిస్తానని చెప్పేసి గతంలో కూడా జరిగింది ఇదే అపార్ట్మెంట్ల మీద కమర్షియల్ కాంప్లెక్స్ మీద ప్రత్యేక దృష్టి పెట్టేసి నా పరుగు భంగం కలగాల ఎట్లయినా దెబ్బతీయాలనే ఉద్దేశంతో కొందరు ఎన్నికల శక్తులు ఉండొచ్చు ఇదే బాబా ఫగ్దూద్దీని ఉండొచ్చు మా సంస్థ నుంచి ఒక వెయ్యి మందికి ఉపాధి ఇస్తా ఉన్నా ఈ వెయ్యి మందికి కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పార్టీ అంటే ఉపాధి చూపించాల్సింది పోయి వీళ్ళ వల్ల ఉపాధి వాళ్ళకే చెడగొడతా ఉన్నారు బీద ప్రయలకు మేము చేస్తాము సర్వీస్ అంటారు వీళ్ళ పబ్బం కోసమే ఏం విచారణలో ఏం అడగకుండా చేయకుండా డిపార్ట్మెంట్ను బ్లాక్మెయిల్ చేయడము ప్లస్ తర్వాత అప్రూవల్ ఉందా లేదా చూసుకోకుండా ఊరికే ప్రెస్ మీట్లు పెట్టడము ప్లస్ గతంలో కూడా రెండు సార్లు వస్తే కూడా ఇదే సిపిఎం పార్టీకి వాళ్ళ సంస్థకు మేము బిల్డింగ్ కట్టుకుంటామంటే నర్సింహ అనే వ్యక్తికి సిపిఎం పార్టీలో నర్సింహనే వ్యక్తికి స్టీల్ తీసుకుపోమని చెప్పినాం అట్లా ఏదైనా సంస్థకు ఉపయోగపడేటట్టుంటే చేస్తాం కానీ వీళ్ళ సొంత ఇల్లు గీయాలా మా ఇల్లు గడుపుకుంటాము అని రెండు మూడు సార్లు కూడా మేము దానికి సహకరించి ఈ సహకరించలేదు కాబట్టే ప్రతిసారి బ్లాక్మెయిలింగ్ చేసి ఎట్లయినా వసూలు చేయాలని చెప్పడము నా అపార్ట్మెంట్లు లీగల్గా లేవని చెప్పడము నా అపార్ట్మెంట్లు కానీ నా కమర్షియల్ కాంప్లెక్స్ కానీ ఇవన్నీ కొనేటివి నందేలా ఆరే వయసులోవి నంద్యాల పెద్ద రెడ్డిస్వి దాంట్లో ఆత్మగురు చెట్టి ప్రాపర్టీలు ఉన్నాయి గెలివి గ్రూప్ ప్రాపర్టీలు ఉన్నాయి నిర్వాటి వాళ్ళ ప్రాపర్టీలు ఉన్నాయి ఆర్విటి వాళ్ళ ప్రాపర్టీలు ఉన్నాయి రెడ్డి దాన్ని చూసే నూనెపల్లి రైతువారం దగ్గర చేసేసి నాగేంద్ర అని చెప్పి అది వాళ్ళది పూర్వం ఆస్తి బంగారం బంగారంగడి గాజులు ఈసే వాళ్ళకు ఉన్నాయి ప్రతి ఒక్కటి అపార్ట్మెంటు దొంగది దొంగది అని చేస్తా అంటే వీళ్ళందరూ కూడా దొంగలేనా ఆరవయసులు అంతా దొంగలేనా ఆర వయసులను దొంగలుగా చేసేసి సిస్టీ నుంచి ఓన్లీ వీళ్ళకి ఎవరైతే డబ్బులు ఇస్తారో వాళ్ళకు సహకరించడము ఈ విధంగా ఒక పదహైదు రోజుల నుంచి జరుగుతూ ఉంది గతంలో ఆరు నుంచి ఆరు నెలల నుంచి కూడా జరుగుతూ ఉంది రెండు సార్లు నాకు ఆఫీస్ గారికి కూడా వచ్చినారు మాకు ఇంత కావాలనేసి నేను బ్లాక్ మెయిలింగ్ ఎప్పుడు భయపడింది కాబట్టి ఆటోమేటిక్గా ఏం చేసుకుంటారో చేసుకో అని చెప్పేసినాము అందుకోసం వీళ్ళు గతంలో మా డాక్యుమెంట్లు సిబిఐకి సిద్ధం అన్నారు కదా నేను సిబిఐకి ఈడీకి అన్ని దానికి సిద్ధం మీరు ఏదన్నా సిద్ధమైతే వాళ్ళ మీద నా మీద ఎంక్వైరీ నేనే వేపిస్తాను మీరు సిద్ధమైన ఇటువంటి తప్పుడు ఆలోచనలు కానీ తప్పుడు రకంగా చేస్తాం కానీ ఒక కాంప్లెక్స్ మేము కట్టామంటే అంటే దాంట్లో నుంచి ఒక యాభై ఉపాధి ఉంటుంది మున్సిపాలిటీకి అప్రూవల్ వస్తుంది పన్ను ట్యాక్స్ పడతాయి కస్టమర్లకు ఉపయోగకరంగా ఉంటుంది కొంతమంది వేల మంది దానివల్ల ఉపయోగపడతా ఉంది ట్యాక్స్ ప్రతి సంవత్సరం ఇన్కమ్ ట్యాక్స్ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు లక్షల రూపాయలు నేను ట్యాక్స్ కట్టాను ఇప్పుడు ఆరోపణలు చేసిన వాళ్ళు ఒక రూపాయ ఉన్న ట్యాక్స్ కట్టున్నారా లేదంటే వాళ్ళకి ఏమున్నాయి ఒక స్టాంప్ అమ్ముకునే వ్యక్తి ఈరోజు కోట్లు ఆస్తులు కొంటున్నారు ఎక్కడి నుంచి వస్తున్నాయి అందరి మీద ఎంక్వైరీ చేసేయండి వాళ్ళ మీద ఎంక్వైరీ చేసేయండి నా మీద నేను శుద్ధంగా ఎప్పుడు నా తలుపులు తెలిసే ఉంటాయి ఏ రోజు వచ్చినా కానీ స్వాగతిస్తాం సిబిఐ కానీ ఈడీ కానీ వాళ్ళు దానికి సిద్ధమేమో కనుక్కొని చేసేసేయండి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు రేపు గతంలో కూడా ఏదన్నా ఇటువంటి చర్యలు తీసుకుంటే రేపు దీని మీద కూడా మా పరువు నష్టం జరుగుతూ ఉంది కాబట్టి వీళ్ళ మీద కఠినమైన చర్యలు సివిల్ చర్యలు తీసుకుంటాము డ్యామేజ్ షూట్ కూడా ఇస్తాము అదేవిధంగా వీళ్ళ పైత స్టేట్ వాళ్ళకు సిపిఐ వాళ్ళకు పైత స్టేట్గా ఉన్న వాళ్ళకు కానీ సెంట్రల్గా ఉన్న వాళ్ళకు కానీ ఒక రిప్రజెంటే ఇస్తాము వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి తర్వాత చాలా చిన్న ఈసారి మా సైట్ల చోళ్ళు కానీ ఇంకొకటి సే లీగల్గా ఏదన్నా పేపర్ పట్టుకొని లేదంటే కానీ ఇంకొక రకంగా ఉంటాయి హెచ్చరిస్తాము